నాయకులు, మా ప్రెస్ మిత్రులు, అన్నిటికంటే ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు ఫోన్ చేసిండ్రు చాలామంది, సార్ మీరు పెట్టండి సార్, ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి సార్ అని చెప్పేసి. మీ అందరికీ కూడా ఇక్కడున్న నాకు తెలిసిన నా ప్రెస్ మిత్రులందరిలో కూడా చాలామంది మన గత శాసనసభ్యులు విద్యాసాగర్ రావు గారు టీటీడీ బోర్డు మెంబర్ ఉన్నప్పుడు మీరు కూడా చాలామంది, మీకే కాకుండా మీ ఇంట్లో వాళ్ళకి కూడా చాలామందికి తిరుపతి తీసుకెళ్ళడం జరిగింది. మీ అందరికి కూడా మీ అనుభవంలో ఉంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు కూడా. మీ అందరి అనుభవంలో కూడా ఇంకొక విషయం ఉంది. అప్పుడు గత శాసనసభ్యులు ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు ఇక్కడ చాలా టెంపుల్స్కి సర్వే చేయించి అక్కడ టీటీడీ నుంచి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఫండ్ కూడా పెట్టడం మీ అందరికీ అనుభవంలో ఉంది, మీ అందరికీ తెలుసు, మీ మీ అందరికి గమనించినారు కూడా. నిన్న ఒక కాంగ్రెస్ నాయకుడు, యాక్చువల్లీ నిజానికి చెప్పాలంటే పాత సామెత ఉంది కదా, నవ్విపోదురు కాక నాకేం సిగ్గు అన్నట్టు, ఒకడే నాయకుడు, నేను కాంగ్రెస్ నాయకులను అంటలేను, ఒకడే ఒకడు పిల్ల చేష్టలు, పిల్లకాయ వేషాలు, పిల్లకాయ వేషాలు ఒక నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు నిన్న పోయి అందరికీ పాపం గ్రామాలకు వెళ్ళి రండి మీరు రండి రండి అని చెప్పేసి మీకు ప్రొసీడింగ్ ఆర్డర్ అని చెప్పి తిరుపతి తిరుపతి దేవస్థానం ప్రొసీడింగ్ ఆర్డర్ అని చెప్పి ఇవ్వడం జరిగింది నిన్న. మీ అందరి అనుభవంలో ఉంది, ఉదాహరణతో సహా మీకు చెప్తా, మీకు డేటెడ్తో సహా. లెవెన్ టూ ట్వంటీ త్రీ అప్పుడు విద్యాసాగరరావు గారు బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు ఇగో for sanction of funds for temples at Metpally and Korutla అని చెప్పేసి ఆ రోజు వారికి ఇవ్వడం జరిగింది. ఈ డిస్కషన్ యాక్చువల్లీ వారు అయిన వెంటనే స్టార్ట్ అయింది. అప్పుడు సుబ్బారెడ్డి గారితో రిక్వెస్ట్ చేస్తే సుబ్బారెడ్డి గారు శ్రీవాణి ట్రస్ట్, స్పెషల్ ట్రస్ట్ ఉంది. శ్రీవాణి ట్రస్ట్ అంటే ఏంటంటే ప్రతి ఒక్కరు చూసుంటారు, కొందరు మంది పదివేల రూపాయలు పెట్టి పోతూ ఉంటారు దానికి, ఆ ట్రస్ట్ ద్వారా డబ్బులు అని చెప్పేస్తే అప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మీద, టీటీడీ బోర్డు మెంబర్ గారి రిక్వెస్ట్ మీద మరి ఎస్ మేము టెంపుల్స్ అన్నిటికీ శాంక్షన్ చేస్తామని చెప్పి చేయడం జరిగింది. ఇవి వారు అప్పుడు ఈఓ గారు ఇమీడియట్లీ శాంక్షన్ అని చెప్పి ఎప్పుడు ఇది లెవెన్ టూ ట్వంటీ త్రీ రోజు చేసిన లెటర్. ఆ తర్వాత ఇమీడియట్లీ మీరు చూస్తే సిక్స్టీన్ ఫైవ్ ట్వంటీ త్రీ అంటే మేలో ఇమీడియట్గా ఇక్కడ అనిల్ గారు సెక్రటరీ టు the government, అప్పుడు endowment secretary to the government Anil Kumar గారు ఇమీడియట్గా ఇక్కడ కమిషనర్ గారికి immediately start the process, give them permission to do that. అంటే ఎందుకంటే ఇక్కడ ఎండోమెంట్స్ వాళ్ళు ఏం చేయాలంటే ఇదంతా మన గవర్నమెంట్కి సంబంధం లేదు, కానీ ఇక్కడ గవర్నమెంట్ ఇక్కడ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఏం చేయాలంటే ఎగ్జిక్యూషన్, వాళ్ళు ఫండ్ ఇచ్చేదంతా టీటీడీ బోర్డే, ఇక్కడ వీళ్ళు ఎగ్జిక్యూషన్. అప్పుడు ఇమీడియట్గా కమిషనర్ గారు మన సెక్రటరీ గారు కమిషనర్ రాసి immediately start the due process అని చెప్పి ఇవ్వడం జరిగింది. This is on date twenty Sixteen five twenty three. ఆ తర్వాత next if you see this letter, మీకు మీకు ఈ జిరాక్స్ కూడా ఇస్తాను మీకు. నెక్స్ట్ జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి, this is dated nineteen five twenty three. Sixteenth రోజేమో ఇక్కడ కమిషనర్ గారికి చెప్పినారు ఇమీడియట్గా యాక్షన్ స్టార్ట్ చేయండి. అక్కడ కమిషనర్ గారు, అక్కడ జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి ఇమీడియట్గా నైన్టీన్ ఫైవ్ రోజు immediately we are giving you the due process, please start the allocation of funds, we will take care of the necessary things. అంటే ఇక్కడ వాళ్ళు మనం చేయాల్సిందంటే ఎగ్జిక్యూషన్, ఇది చేసినారు. ఆ తర్వాత మీరు చూస్తే లెవెన్ ఎయిట్ అంటే ఆగస్ట్లో, అది నైన్టీన్ ఫైవ్, ఇది ఆగస్ట్. ఈ మధ్యలో ఏం జరిగిందంటే ఇదిగోండి ఇది జరిగింది. రామనాథం గారు అని చెప్పేసి వాళ్ళ ఆఫీసర్ మీరు చూసుంటారు. అప్పుడు ప్రతి ఒక్క గుడి వాళ్ళు, మన ఊరు వాళ్ళు పాపం అంగరంగ వైభవంగా వైభవంగా వీళ్ళందరిని ఎదుర్కొని, ఎందుకంటే వీళ్ళు అక్కడి నుంచి వచ్చినారు, తిరుపతి తిరుపతి దేవస్థానం నుంచి వచ్చినారు పాపం. మీరు కూడా చూసినారు, అప్పుడు ఫోటోలు తీసినారు, మీరు కూడా చాలా మంది రోజు పేపర్లో వేసినారు. మీరు కూడా వాళ్ళు వస్తే వాళ్ళని బ్రహ్మాండంగా వాళ్ళందరికీ సన్మానాలు చేసి, ఇదంతా ఎప్పుడు మే నుండి ఆగస్ట్ మధ్యలో జరిగింది. అన్ని టెంపుల్స్కి వాళ్ళు జియో ట్యాగింగ్ చేసి, అన్ని టెంపుల్స్ని ఎస్టిమేట్ చేసి, అన్ని టెంపుల్స్ ఫోన్ నెంబర్స్ తీసుకొని, టెంపుల్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఆధారాలు తీసుకొని, అప్పుడు ఇదంతా ప్రాసెస్ ఒక మూడు నెలల పాటు వీళ్ళు రామనాథం గారు వాళ్ళ డిఈలు వచ్చినారు అక్కడ నుంచి, ఎక్కడి నుంచి, టీటీడీ నుంచి, ఆంధ్రప్రదేశ్ టీటీడీ నుంచి వీళ్ళందరూ రావడం జరిగింది. అప్పుడు ఇది అప్పుడు తీసుకున్న కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవన్నీ. ఆ తర్వాత లెవెన్ ఎయిట్ ట్వంటీ త్రీ ఆగస్టులో బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేసేసినారు మేము. ఎక్కడ, మన తెలంగాణ. Because అక్కడ నుంచి డబ్బులు పడాలి కదా, ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి కదా, బ్యాంక్ అకౌంట్ అప్పుడు ఓపెన్ చేయడం కూడా జరిగింది. బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఈ మధ్యలో మీరు చూస్తే ఇది number of temples sanction, number of temples sanction అని ఎన్ని మందిరాలు శాంక్షన్ చేసిన టీటీడీ వాళ్ళు అని చెప్పి దీనిలో దీనిలో మీరు చూస్తే జగిత్యాల జిల్లా మొత్తం నూట యాభై తొమ్మిది, హండ్రెడ్ ఫిఫ్టీ నైన్ మొత్తం. దాంట్లో కేవలం జగిత్యాల జిల్లా మీరు చూస్తే ఎనభై ఐదు, మొత్తం స్టేట్లో నూట యాభై తొమ్మిది మనకు చేసినారు. చేస్తే దాంట్లో యా ఎనభై ఐదు కేవలం జగిత్యాల జిల్లా. ఇంకొక అత్యధిక జిల్లా ఏదంటే నాగర్ కర్నూలు జిల్లా యాభై ఒకటి. ఎందుకంటే జీవన్ రెడ్డి గారని వారు కూడా అప్పుడు కేసీఆర్ గారు బోర్డు మెంబర్ చేసినారు అక్కడ, మీకు తెలుసు కావచ్చు జీవన్ రెడ్డి గారని ఎంఎస్ఎన్ ల్యాబ్స్ అయినా ఆయన యాభై ఒకటి అక్కడ, ఎనభై ఐదేమో మన జిల్లాలో, మిగతా అక్కడ ఇక్కడ ఒకటి రెండు మూడు తప్ప మొత్తం మన జిల్లాలో వచ్చినాయి. దాంట్లో ఎనభై ఐదులో యాభై ఏడు కేవలం మన కాన్స్టిట్యున్సీలో. కొన్నప్పుడు మాజీ మంత్రి గారు ఎవరు ఈశ్వర్ గారు అడిగితే ధర్మపురిలో, అంతకుముందు గత మన బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సంజయ్ గారు అడిగితే కొన్ని జగిత్యాల కాన్స్టిట్యున్సీలో కొన్ని. సో మొత్తం కలిపి ఎనభై ఐదు కేవలం మన జగిత్యాల జిల్లాలో, మొత్తం రాష్ట్రంలో నూట యాభై తొమ్మిది అయితే. ఎందుకంటే అప్పుడు ఇక మీకు తెలియని విషయం ఏముంది, విద్యాసాగర్ రావు గారికి, కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారికి గుడులు అంటే ఎంత ప్రేమనో ఎంత అభిమానమో మీకు తెలుసు. అందుకని వెనకాల పడి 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 చేస్తే ఇది అయింది, ఇదంతా ఇది ప్రాసెస్.
ఆ తర్వాత ట్వెల్వ్ టెన్ ట్వెల్వ్ ట్వెల్వ్ అంటే అక్టోబర్లోనే వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చినారు, please start the process immediately, డబ్బులు కూడా ఇమీడియట్లీ శాంక్షన్ అయిపోయినాయి అని కూడా, డబ్బులు కూడా శాంక్షన్ అయినాయి అని చెప్పేసి ఇచ్చినారు. ఆ తర్వాత ఏమైంది మీ అందరికీ తెలుసు, మనకి ఎలక్షన్ కోడ్ వచ్చింది, తర్వాత వాళ్ళ స్టేట్లో ఎలక్షన్స్ వచ్చినాయి. మొన్న ఏం చేసినారంటే, మొన్న వాళ్ళు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ వాళ్ళ ఇన్స్పెక్టర్లకు, వాళ్ళ ఇంజ వాళ్ళ ఆఫీసర్లందరికీ ఇక్కడ లోకల్లో మన ఏది ముప్పై ఐదు నాడు మొన్న ఆఫ్టర్ ఆల్ the elections అయిన తర్వాత వాళ్ళు immediately start the necessary action immediately అని ఇక్కడ లోకల్ ఆఫీసర్స్ కూడా ఇచ్చినారు. ఈ మనిషి ఏం చేస్తాడు, ఈయన ఈ లోకల్ ఆఫీసర్లకు వచ్చింది కదా లెటర్, ఇప్పుడు ఇది ప్రొసీడింగ్ ఆర్డర్, ఈ ప్రొసీడింగ్ ఆర్డర్ జిరాక్స్ తీసుకొని ఊరు ఊరికి పోయి అందరిని పిలిచి కొన్ని ప్రొసీడింగ్ ఆర్డర్ తీసుకొచ్చినా అని చెప్పి చెప్తారు. ఇంత బాధాకరం, ఇంత సిగ్గుచేట ఒక నాయకుడు. మాకన్నా నిజంగా చెప్తున్నా, నిన్న కాంగ్రెస్ నాయకులు ఫోన్ చేసినారు, సార్ వీడు దేవుడితో కూడా వదులుతలేడు సార్ వెదవ దొంగ అని చెప్పేసి. నేను అన్నట్లే మాటలు, సారీ నేను అన్నను కూడా అన్నాను అట్లాంటి మాటలు. దేవుణ్ణి కూడా మోసం చేస్తా ఉన్నాడు ఆఖరికి. విద్యాసాగర్ రావు గారు అప్పుడు మమ్మల్ని, విద్యాసాగర్ రావు గారు మీకు ఇంకో విషయం చెప్పాలి, ఆ రెండు సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల మందిని ఇరవై ఐదు వేల మందిని ట్వంటీ ఫైవ్ థౌజండ్ మందిని ఇక్కడ నుంచి అక్కడికి మన మన కాన్స్టిట్యున్సీ కానీ మన చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీ అందరికి లెటర్లు ఇచ్చి అందరికీ దర్శనం చేయించారు. ఆఖరికి బాధాకరం ఏంటంటే నేను మామూలు చెప్తున్నాను, నేను ఒక లోకల్ కొందరు మన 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 నాయకులు కొందరు పార్టీ మారినారు కదా కొందరు ఈ మధ్య, వాళ్ళని కూడా విద్యాసాగరరావు గారు తీసుకుపోయినాడు అక్కడ టెంపుల్కి. మన నాయకులు ఎవరైతే కొందరు మారినారో నిన్న నిన్న పెట్టినారంట, ఇక్కడ సోషల్ మీడియాలో పెట్టినారంట, thank you Narasimharao గారు అండ్ ఇంకా ఆయన పేరింది ఇప్పుడు నిన్న పెట్టినాను కృష్ణారావు, కృష్ణారావు మీ thank you మాకు ఇది ఇచ్చినందుకు అంటే, ఆ నాయకులు కూడా ఆఖరికి విద్యాసాగరరావు గారు తిరుపతి దర్శనం చేయించారంట. మా వాళ్ళు నాకు ఇప్పుడే చెప్ చూపెడుతున్నారు కూడా, వీళ్ళని కూడా ఆఖరికి తిరుపతి దర్శనం ఎమ్మెల్యే గారు అంతకుముందు మన గత ఎమ్మెల్యే విద్యాసాగరరావు గారు చేయించారు. బాధాకరం ఏంటంటే గియా రాజకీయాలు, చిల్లర రాజకీయాలు. హుందాగా నువ్వు చెప్పి నాకు చెప్పి నేమ్ ఇంకొకటి మళ్ళీ ఆఫీసర్లు ఫోన్ చేసి ఈ కాంట్రాక్ట్ మా వాళ్ళకి అని చెప్పిండంట. ఏది ఈ ప దేవుణ్ణి పైసలు కూడా మా వాళ్ళకి పై ఇవి ఇయ్యు, ఆ ఫండ్ ఇయ్యు. ఇంత నీచమైన రాజకీయం ఎందుకు? వందకు వంద శాతం నేను చెప్తున్నా, ఇది నరసింహరావు గారి పని కూడా కాదు, నేను గ్యారంటీ చెప్తున్నా మీకు. ఆయన ఇంత దిగజారిపోడు, ఆయన ఆయన ఇంత దిగజారిపోడు. ఇదంతా ఈ పిల్ల చేష్టలు చేసేదంతా వాళ్ళ తమ్ముడు, ఆయన పేరుంది మన కృష్ణారావు. పిల్లకాయ చేష్టలు అన్ని పిచ్చి పిచ్చి పనులు, పిచ్చి చేష్టలు. ఎవరు చెప్తున్నారు ఆయన పాపం ఆయన మూడు సార్లు ఓడిపోవడం, వాళ్ళ నాన్న రెండు సార్లు ఓడిపోవడం కారణం కూడా ఈ ఈయన చేసే పిల్లి చేష్ట నాటకాలు. ఇక్కడ కూర్చొని కాన్స్టిట్యున్సీలో అన్ని పిల్ల పనులు చేస్తూ ఉంటాడు, పిచ్చి పనులు తప్ప ఒక్క మంచి పని చేయడినా. ఒక్కరికన్నా ఏదైనా మంచి పని చేసిన పని చెప్పుకోరాదు. ఇంకొకటి, విద్యాసాగర్ గారు పది లక్షలు తీసుకొచ్చారు ఒక్కొక్క టెంపుల్కి. దా మళ్ళీ నేను కూడా వస్తాను నీతో, నువ్వు ఇరవై లక్షలు తీసుకురా, మళ్ళీ టీటీడీ బోర్డు పోదాం. ఆ పనులు చేయి తప్ప పనికిరాని వాళ్ళందరినీ పోయి ఓ ఫోటో దిగడము, వాళ్ళే బాధపడుతున్నారు, నేను కూడా కాదు. ఇప్పుడు ఎవరికైతే ఈయన ఫోటో నిన్న ఇచ్చినాడో ప్రొసీడింగ్ ఆర్డర్, సార్ నాన్నగారు ఇస్తే గిన్నె వచ్చి ఫోటో దిగుతున్నాడు సార్ అని చెప్పి వాళ్ళు ఫోన్ చేశారు. నేను నిజంగా అసలు ప్రెస్ మీట్ పెట్టొద్దు అనుకున్నాను. నేను వద్దా వదిలేండి అంటే అందరు ఫోన్ చేసి సార్ అన్ని గివే పిల్ల పనులు చేస్తుంటాడు, గలీజ్ పనులు చేస్తుంటాడు సార్, దేవునితో కూడా ఆడుకుంటాడు కాబట్టి మీరు తప్పకుండా పెట్టాలి, ప్రజలకు కూడా తెలవాలి, దేవుడు వీళ్ళని ఎప్పటికీ ఇలానే దూరం పెడతారు రాజకీయంలో నుంచి కూడా, అందుకొరకే దేవుడు కూడా వీళ్ళని ఎప్పుడు వీళ్ళతో సహకరిస్తాడు వీళ్ళకు అని చెప్పి చెప్పినారు కాబట్టి వీళ్ళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీ అందరి అనుభవంలో ఉంది. నిజంగా నేను చెప్పాను అసలు నిజంగా నేను కూడా ఇప్పుడు అనుకున్నాను యాక్చువల్లీ నేను ఎందుకు చెప్పడం, వాళ్ళే రేపు పొద్దున్న రాస్తారు ఇవన్నీ చేసింది విద్యాసాగర్ అని నాకు తెలుసు, ప్రెస్లో కూడా రాస్తారని చెప్పి, కానీ చెప్పడం నా బాధ్యత కాబట్టి మీ అందరికీ చెప్తా ఉన్నాను. దయచేసి కృష్ణారావు గారు పదండి, మీ ప్రభుత్వం ఉంది ఇవాళ, అభివృద్ధి కోసం కోరుట్ల కాన్స్టిట్యూన్సీ అభివృద్ధి కోసం ఇద్దరం కలిసి పోదాము. మీ మీరు ఏం ఫండ్ తీసుకొస్తారో నేను కూడా మీతో వస్తాను, మీరు కూడా సహకరించండి, మంచి పనులు చేయండి తప్ప కనీసం అంత కష్టపడి ఆ విద్యాసాగరరావు గారు అంత కష్టపడి రెండు సంవత్సరాలు వెనుకబడి, లిటరరీ రెండు సంవత్సరాలు వెనుకబడ్డారు వారు. వారు twenty one to twenty three ఈ టెంపుల్ శాంక్షన్ కోసం వెనుకబడి అక్కడ టీటీడీ చైర్మన్ అప్పుడున్న సుబ్బారెడ్డి గారిని, అప్పుడున్న ఈఓ గారిని, ధర్మారావు గారిని పట్టుకొని ఇన్ని చేస్తే మీరు పోయి ఒక చిన్నగా పాపం వాళ్ళ ప్రభుత్వ అధికారులని, ఆ ఎండోమెంట్స్ ఆఫీసర్లని సతాయించి వాళ్ళ దగ్గర ఒక ప్రొసీడింగ్ కాపీ తీసుకొని పోతే మీకేమన్నా మంచి అది? దయచేసి ప్రెస్ ద్వారా ప్రజలకు చెప్తా ఉన్నాను, ఇది పాపం విద్యాసాగర్రావు గారు వారికి మోస్ట్ ఫేవరెట్ సబ్జెక్ట్ ఇది, మీ అందరికీ తెలుసు. గుడులన్నా, గుడుల నిర్మాణం అన్నా, గుడుల దైవ దర్శనం అన్నా, ఇక్కడ నుంచి నేనే కాదు ఇంతకుముందు చెప్పినట్టు మీరు కూడా ప్రెస్ మిత్రులు కూడా నాకు తెలిసి ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఎనభై శాతం మంది పోయినారు నాకు తెలిసి. నువ్వు పోయినావనే రాజేష్? నువ్వు పోలే ఒక్కడివి, మన రాజేష్ ఒక్కడే. అందుకనే నిన్నే అడిగిన స్పెషల్, నాకు తెలిసి నువ్వు ఒక నైంటీ పర్సెంట్ వన్ పర్సెంట్ నిన్నే తీసిన, నీ ఇయ్యలే నీకు. ఆ అన్నిటికంటే బాధాకరం ఏంటంటే చెప్తున్నా పొద్దున్నే ఆ నాయకులు ఎవరైతే పెట్టినారో వాళ్ళు కూడా విద్యాసాగరరావు గారు తీసుకుపోయినాడు తిరుపతికి, వాళ్ళని కూడా దర్శనం చేయించాడు విద్యాసాగరరావు గారు. సో దయచేసి దేవుని దగ్గర ఇలాంటి పిచ్చి పిచ్చి నాటకాలు చేయకండి. మీరు చాలా వరకు అక్కడ ఎవరైతే మీరు ఇచ్చినారో వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి ఆఖరికి. ఎందుకంటే వాళ్ళకు కూడా దేవుడు అంటే వాళ్ళకు కూడా భయం భక్తి ఉంది. ఎవరైతే నిన్న ప్రొసీడింగ్ ఆర్డర్ తీసుకున్నారో వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు విద్యాసాగరరావు గారు చేసిన పని గీనొచ్చి గీన ఫోటోలు దిగడం ఏంది, మాకే బాధ అవుతుంది ఫోటోలు దిగడం, కానీ మాకు గత్యంతరం లేక ఫోటోలు దిగుతున్నాం అన్న పరిస్థితికి వచ్చింది. కాబట్టి దయచేసి నిజాయితీగా పనిచేయండి, మంచి పనులు చేద్దాము, కలిసిమెలిసి పనులు చేద్దాము. ఇప్పుడు ఉదాహరణకు నేనే చెప్తాను. ఇప్పుడు అంతకుముందు ఇప్పుడు ఇంకొక సమాచారం మా మున్సిపల్ వాళ్ళలో కూడా, అంతకుముందు మన ప్రభుత్వంలో పదిహేను కోట్లు ఒక్కొక్క కా మున్సిపాలిటీకి పదిహేను కోట్లు టీయూఎఫ్ఐడిసి ఫండ్ అప్పుడు శాంక్షన్ అయింది లాస్ట్లో. ఈ ప్రభుత్వం రాగానే కొన్ని రోజులు స్టాప్ చేయమని చెప్పి చెప్పినారు టీయూఎఫ్ఐడిసి ఫండ్.
సో ఇప్పుడు మీ ద్వారా సమాచారం దానికి దాన కిషోర్ దానం కిషోర్ గారికి, మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ గారికి, అట్లానే ఈ ప్రభుత్వానికి కూడా మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ మా పాత ఫండ్ని మళ్ళీ రిలీజ్ చేసి ఇప్పుడు తొందరలోనే వచ్చే వారంలో మళ్ళీ ఆ వర్క్ శాంక్షన్ వర్క్ స్టార్ట్ చేయమన్నారు కాబట్టి ఈ ప్రభుత్వానికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతకుముందు ఫండ్ ఆపలేదు. ఇట్లాంటి పనులు చే చేద్దాము కలిసి, కానీ నేను ఫండ్ ఇది గుంజుకొస్తా, ఇది నేను ఇది పోయి ఇది ఇచ్చేస్తా, నేను ఫోటో దిగుతా, ఆ అధికారులను బెదిరియడము, దేవుని ఫండ్ కూడా నువ్వు అధికారులను బెదిరించి వీళ్ళకి వర్క్ గివ్వా. దేవుని ఫండ్ దేవుని ఫండ్ ఎవరికి? అది టెంపుల్ కమిటీ ఉంటుంది, ఆ టెంపుల్ కమిటీ ప్రెసిడెంట్ ఉన్నాడు, వాళ్ళందరూ కలిసిమెలిసి చేసుకునే పని కానీ దాన్ని కూడా వాళ్ళని బెదిరియడం. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి పని చేయకండి. ఇలా ఆఫీసర్లను బెదిరియడము, ఇలాంటి అబద్ధ ప్రచారాలు, దేవుడి మీద అబద్ధ ప్రచారాలు దయచేసి చేయకండి అని చెప్పి కృష్ణారావు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. వందకు వంద శాతం నరసింహరావు గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీ తమ్ముడిని కొద్దిగా అదుపులో పెట్టండి. ఇప్పటికే మీకు చాలా నష్టం జరిగింది ఈ మనిషి వల్ల. సో దయచేసి నన్ను అదుపులో పెట్టాలని చెప్పి మిమ్మల్ని కూడా కోరుతూ మళ్ళొకసారి ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ మిత్రులందరికీ ధన్యవాదాలు. ఎందుకంటేనే అదే మీరు దానం నాగేందర్ లాంటి నాయకుడు మోస్ట్ అన్వర్తి, అన్ట్రస్ట్ఫుల్, అంటే ఏమాత్రం స్టెబిలిటీ లేని నాయకుడు అంటే దానం నాగేందర్. మీరు తెలిసి ఇప్పటివరకు ఎన్ని పార్టీలు మారిండో, Congress, T D P, T D P, B R S, Congress, ఆయన మాటలు కూడా మనం ఎందుకు పట్టించుకోవడం. ఏ పార్టీ అధికారం రాబోతుందో ఆ పార్టీలో పోతాడు, అదృష్టవశాత్తు గెలుస్తాడు. మొన్న యాక్చువల్లీ మొత్తం బీఆర్ఎస్ పార్టీ పేరు మీద మొత్తం హైదరాబాద్లో గెలిచింది బీఆర్ఎస్ పార్టీ, మీ అందరు కూడా చూసినారు. ఇవాళ ఆయన చెప్తే ఆయన చెప్తే ఏదో మాటలు మాట్లాడితే మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన కూడా ఎందుకు పోయినాడో మీ అందరికీ తెలియాలి. ఒకసారి చిన్న విషయం చెప్తాను. ఆయన ఆయన అంతకుముందు ల్యాండ్ కబ్జా చేస్తే మన ప్రభుత్వం, మన మన ఎమ్మెల్యే ఉన్నా కూడా ప్రభుత్వంలో కూడా చేసినారు. ఆల్రెడీ ఇప్పుడు మొన్న మొన్న ల్యాండ్ బోర్డు కూడా మార్చేసినారు, this land belongs to Nagender అని చెప్పి పెట్టేసినారు కూడా. అందుకొరకు ఆయన పార్టీ మారినాడు. ఆయనకి దందాలు తప్ప ఇంకో పని ఉండదు దానికి. ఆయన మాట పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎట్టి పరిస్థితుల్లో ఎల్పీ కలిసే అవసరం కూడా లేదు, తప్పకుండా కలును కలుగుతుంది.
యాక్చువల్గా అక్కడ ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంటే కలవడానికి చాలా సమయం పట్టేది. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిని నేరుగా కలిసే అవకాశం ఉంటుంది అని ఆరోపణ.
అప్పుడు సమయం ఎందుకు పట్టేది అనుకున్నాం ఆయనకి? ఆయన కేవలం ఒకటే పని ఉంటుంది. ఏం పని? మీ అందరికి తెలియని విషయం లేదు. నాగేందర్కి ఒకటే పని ఉంటుంది, ఎక్కడ ల్యాండ్ కనిపిస్తే ఆ ల్యాండ్లో కాలు పెడదాం మనం. అందుకొరకు ఆయనకి ఎప్పుడు ల్యాండ్ అపాయింట్మెంట్ ఇయ్యరు ఎవరు. ఇక్కడ ఏముంది, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ కదా. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ల్యాండ్ కబ్జా అంటే చలో ఇద్దరం కలిసి పార్ట్నర్షిప్ అని చెప్పేసి ఇద్దరు కలిసి పార్ట్నర్షిప్లో ల్యాండ్ కబ్జా చేస్తారు కాబట్టి ఆయనకు అపాయింట్మెంట్ ఇమీడియట్గా దొరుకుతుంది. సో అందుకొరకే ఆయనకు అపాయింట్మెంట్ దొరికేది కాదేమో, అందరికీ అపాయింట్మెంట్ దొరికేది. అందుకొరకే కదా ఇవాళ దేశంలో తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ ఎందుకుందండి, వట్టిగానే అవుతుందా అండి? ఎంత కష్టపడి పనిచేస్తా అవుద్ది. ఇలాంటి వాడికి అపాయింట్మెంట్ దొరకదు. దొంగలకు, లూటీ కార్లకు అపాయింట్మెంట్ దొరకదు. There's no doubt about it. ఎందుకంటే ఆయన ఎప్పుడు ల్యాండ్ కబ్జాలు తప్ప ఇంకో పని ఉండదు నాకు దగ్గర. అందుకే ఆయనకు అపాయింట్మెంట్ దొరికేది కాదు. అది that is the reason he didn't get an appointment. ఆయన ఆయన కూడా ఆయన గెలిపించింది మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కదా. మరి అపాయింట్మెంట్ దొరికినప్పుడు మళ్ళీ ఎందుకు నిలిచినాడంటే మన బీఆర్ఎస్ పార్టీ నుండి.
అర్థమైంది కదా. సో ఆయనకి ఎప్పటికీ ఆయనకి అపాయింట్మెంట్ దొరకదు. ఎప్పుడంటే ఆయన ఎప్పుడైతే ల్యాండ్ డీలింగ్స్ మీద వస్తాడో అప్పుడు ఆయనకి అపాయింట్మెంట్ దొరికేది కాదు. కూడా నిజమే, నిజమైన మాట అది కూడా. ఎందుకంటే ఆయన ఎప్పుడు ల్యాండ్ డీలింగ్ తప్ప ఇంకో పని ఉండదు కాబట్టి ఆయనకు అపాయింట్మెంట్ దొరకదు.
కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతగా ఉన్నటువంటి కేశవరావు గారు మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. సో దాదాపు పది సంవత్సరాలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులుగా కూడా పనిచేస్తారు. సో ఈసారి తను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. సో దానివల్ల బీఆర్ఎస్ పార్టీకి ఎట్లాంటి ఎఫెక్ట్ పడే అవకాశం?
అది వారి విజ్ఞతకి వదిలేదు, పెద్ద మనిషి, మనమేం అన్నికి లేదు. దానివల్ల ఏమైనా బీఆర్ఎస్ పార్టీ ఎఫెక్ట్ అవుద్దా అంటే అది మీకు కూడా తెలుసు. ఆయన రోలు ఆయనకి బీఆర్ఎస్ పార్టీ ఓ పదవి కల్పించింది తప్ప ఆయన వల్ల బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడు ఏ రోజు ఒరిగింది ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీ కాదు, బాధాకరం ఏంటంటే కేశవరావు వల్ల కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఒరిగింది ఏమీ లేదు. కేశవరావు గారు ఒక బరువు తప్ప ఆయన ఏ రోజు కేవలం మైక్ మీద కూర్చొని మాట్లాడే నాయకుడు తప్ప ఏ రోజు కార్యకర్తల మధ్యలో ఏ రోజు ఎన్నిక ఇప్పటివరకు ఆయన ఒక ఎన్నిక నెగ్గిండా అండి? ఒక ఎన్నిక నెగ్గిండా?
ప్రత్యక్ష ఎన్నికలు.
ప్రత్యక్ష ఎన్నికలు ఇప్పటివరకు ఒక ఎన్నిక నెగ్గలే. ఆయన ఎప్పుడు కూడా మాటలు మాట్లాడే నాయకుడు కాబట్టి ఆయన వల్ల మనకు నష్టం జరిగేది ఏమీ లేదు బీఆర్ఎస్ పార్టీకి. అన్నిటికంటే ఒక్క గొప్ప మంచి మంచి పని ఏం చేసినాడంటే ఆయన మాత్రం హుందాగా రాజీనామా చేసిండు, హుందాగా రాజీనామా చేసిండు. మళ్ళీ అదే విషయంలో ఆయన ఆయన కూతురేమో రాజీనామా చేయట్లేదు. మళ్ళీ అంటే ఎంత విచిత్రం చూడు, రాజీనామా చేసి వెంటనే ఆయన ఒక క్యాబినెట్ పోస్ట్ కూడా తీసుకున్నాడు, ఆయన కూతురేమో రాజీనామా చేయట్లేదు. సో రెండు నాలుకల ధోరణి వాళ్ళకి తప్ప పార్టీకి మాత్రం ఆయన వల్ల ఎట్టి పరిస్థితుల్లో నష్టం జరిగే ఆస్కారం ఉండదు. ఏ రోజైనా ప్రత్యక్ష ఎవరికి నాయకులు కూడా తెలియదు, ఎవరికి కూడా ఎవరికి కూడా ఆయన ఆయన తెలియదు అని.
సో ఎమ్మెల్సీలు ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. సో మిగతా ఎమ్మెల్యేలు కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఒక ఒక ప్లే చేస్తాను,
క్యాపిటా ఇన్కమ్ ఉండే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. పెద్ద రాష్ట్రాల్లో మూడు లక్షల ఎనిమిది వేల ఏడు వందల ముప్పై రెండు రూపాయలు తలసరి ఆదాయం గుజరాత్ కంటే ఎక్కువైంది, మహారాష్ట్ర కంటే ఎక్కువైంది, కర్ణాటక కంటే ఎక్కువయ్యే పరిస్థితి వచ్చింది.
మీ అందరూ ఎన్నుంటారు మొన్న ఎప్పుడు చెప్తుండే నేను ఇది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకోవాల్సిన అవసరం వచ్చింది మొన్ననే. సో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలకి యాక్చువల్లీ ఈ వీడియో చూపెట్టిన తర్వాత మరి వీళ్ళందరూ ఎందుకు మారుతున్నారు? ప్రజల కోసం మారుతున్నారా? పక్కనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా వచ్చి గత పదేళ్లలో తెలంగాణ ఎక్కడికో పోయింది, దేశంలో నెంబర్ వన్ అయింది తలసరి ఆదాయంలో. కానీ నేను ఎప్పటి నుంచి చెప్తా ఉన్న విషయము, ఎక్కడో కిందున్న రాష్ట్రం ఇవాళ దేశంలో నెంబర్ వన్ అయింది, గుజరాత్ని తలదన్నిందని చెప్పి ఆయన కూడా చెప్తా ఉన్నారు. అలాంటి చేసిన నాయకుడు కేసీఆర్, అలాంటి చేసిన పరిపాలన బీఆర్ఎస్ పార్టీ పరిపాలన. వీళ్ళు అయినా పోతున్నారంటే అసలు మీరు అడగొద్దు, మీ మీకే తెలవాలి వీళ్ళు ఎందుకు పోతున్నారు అని చెప్పి తెలవాలి మీ అందరికీ కూడా. ఇంత గొప్ప రాష్ట్రాన్ని ఎందుకు వీళ్ళందరి కోపం ఇవ్వాలా? దానం నాగేందర్ అయితే స్పెషల్లీ ఆయన ల్యాండ్ దందాలు కొనసాగనీయలేదు ఈ పార్టీలో.
అందుకొరకే ఆయన పార్టీ వదిలేసిపోయినాడు. ఇప్పుడు ఆయనకు ఆల్రెడీ చెప్తున్నా కదా, ఆయన వెళ్ళిన వెంటనే ఆయన ల్యాండ్ కూడా వచ్చేసినారు ఆల్రెడీ. సో అది డిఫరెన్స్ వీళ్ళకి. మన పరిపాలనలో చాలామంది ఇప్పుడు నాయకులు ఎవరైనా పోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ పర్సనల్ పనులు తప్ప ఎవరు కూడా అభివృద్ధి కోసం పోవట్లేదు. ఎందుకంటే మీరే చూస్తారు మనం ఉన్న నెంబర్ వన్ స్టేటస్ వీళ్ళు పెడతారా లేదా అని మీ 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 అబ్జర్వేషన్లో మీరే చూస్తారు తొందరలోనే.
సో ఫ్యూచర్లో బీఆర్ఎస్ పార్టీ ఎలా డెవలప్ అయ్యే అవకాశం?
వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీని ప్రజలు తలనెత్తుకొని మళ్ళీ గెలిపిస్తారే, వందకు వంద శాతం. ప్రజలకు అనుభవంలోకి ఆల్రెడీ వచ్చింది. ప్రజలు నిజంగా మనం చెప్పాలంటే మేము కొన్ని తప్పులు చేసి ఉంటాం వంద శాతం వంద శాతం. కొందరి మీద ఎమ్మెల్యేల మీద ప్రాబ్లం ఉండింది ఏదో, కానీ మనం ఎమ్మెల్యేలు మార్చలేదు, కొన్ని తప్పులు జరిగినాయి. మీరు చూస్తే చిన్న ఉదాహరణ చెప్తా. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినారు. వాళ్ళని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకటేసారి ఐదేళ్లకే నూట డెబ్బై సీట్లు ఇరవై మూడు సీట్లు పడేసినారు. ఎన్ని సీట్లకు? ఇరవై మూడు సీట్లు పడేసినారు. ఆ తర్వాత జగన్ గారు వచ్చినారు, నూట డెబ్బై సీట్లు వారిని పదకొండు సీట్లకే దించేసినారు. మనని ప్రజలు మూడోసారి పదేళ్ల తర్వాత కూడా మూడోసారి ముప్పై తొమ్మిది సీట్లు నూట పంతొమ్మిదిలో, అంటే మూడో వంతు సీట్లు మనకిచ్చినారు. ప్రజలు మనల్ని అసలు దూరం పెట్టలే. నిజంగా చెప్పాలంటే ప్రజలు మనల్ని ఎప్పుడు కూడా వద్దు అని అనలే. మనమే కొన్ని చోట్ల మన ఎమ్మెల్యేలు, దాంట్లో మళ్ళీ ఇంకో విషయం చెప్పాలి మీకు, పన్నెండు సీట్లలో మనం ఆరు వేల లోపల ఓడిపోయినాం. మనం నేనే చెప్తున్నాను, కొన్ని తప్పులు చేసినాం మనము, అయినా కూడా ప్రజలు మనని అంటపెట్టుకొని ఉన్నారు. అలాంటిది ప్రజలు ఇంకొక ఎలక్షన్ వస్తే ఏం చేస్తారు చెప్పండి మీరు. ఉదాహరణకి మొన్నగాక మొన్న ఇద్దరు ఎమ్మెల్యేలు పోతూ రేవంత్ రెడ్డి ఏదో రా చెప్పాలి కాబట్టి చెప్పిపోయినారు, రైతు పక్షపాతి కాబట్టి మేము పోతున్నాం అని చెప్పినారు. ఇప్పటి వరకు రైతు బంధు వచ్చిన దాఖలాలు ఉన్నాయని ఎందరు మంది రైతులు ఆత్మహత్యలు చేస్తున్నారు ఉన్నదా? పదేళ్లలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులు ఆత్మహత్య విన్నారా? ఎందరు మంది నీళ్ళ నీళ్లు పట్టడానికి ట్యాంకర్ ద్వారా పొలాలకు నీళ్లు పడుతున్నారు, ఎప్పుడన్నా ఉందా? సో వందకు వంద శాతం ప్రజలే తల మీద పెట్టుకొని భుజాల మీద ఎత్తుకొని ఎలక్షన్ ఫండ్ కూడా ఇచ్చి ప్రజలు గెలిపిస్తారు. వంద వంద శాతం మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొస్తారు, దానిలో.